హలో రైతన్న-చలో భోరాజ్ నినాదంతో వేలాది మంది రైతులు Adilabad జిల్లా బోరజ్ కూడలికి తరలివచ్చారు. రైతుల సమస్యల పరిష్కారం కోసం చేపట్టిన ఈ కార్యక్రమం ఇప్పుడు ఉధృత రూపం దాల్చింది. పంటకు కనీసం మద్దతు దక్కకపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కిసాన్ కపాస్ యాప్ ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ యాప్ ద్వారా క్వింటాళ్ల కొనుగోలు పరిమితిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సమస్యల పరిష్కారానికై రాజకీయ అఖిలపక్షం, రైతు సంఘాల నాయకత్వంతో జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. దీంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ అయింది. ఇరువైపులా వాహనాలు భారీగా నిలిచిపోయాయి. తమ డిమాండ్లు నెరవేరే వరకు ఆందోళన విరమించలేదనేది రైతులు స్పష్టం చేశారు. హలో రైతన్న-చలో భోరాజ్ నినాదంతో వేలాది మంది రైతులు Adilabad జిల్లా బోరజ్ కూడలికి తరలివచ్చారు. రైతుల సమస్యల పరిష్కారం కోసం చేపట్టిన ఈ కార్యక్రమం ఇప్పుడు ఉధృత రూపం దాల్చింది. పంటకు కనీసం మద్దతు దక్కకపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కిసాన్ కపాస్ యాప్ ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ యాప్ ద్వారా క్వింటాళ్ల కొనుగోలు పరిమితిపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ కుమార్ అందిస్తారు. నరేష్ కుమార్, చెప్పండి, మరిన్ని అప్డేట్స్ ఇవ్వండి.
Thank you Sreeja. ఇటు రైతన్నల పోరుకు బోరజు జాతీయ రహదారి వేదిక అయిందని చెప్పవచ్చు. ఇటు హలో రైతన్న-చలో భోరాజ్ అనే నినాదంతో రైతులు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఇటు జాతీయ రహదారి దిగ్బంధానికి ఈ రోజు శ్రీకారం చుట్టారు. రైతుల పాలిట శాపంగా మారినటువంటి కిసాన్ కపాస్ యాప్ రద్దు చేసి పాత పద్ధతిలోనే పంటలు కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ Adilabad జిల్లా బోరజు గ్రామ మండల సమీపంలో ఉన్నటువంటి జాతీయ రహదారిపై హలో రైతన్న-చలో భోరాజ్ నినాదంతో వేలాది మందులు తరలివచ్చి బోరజు కూడలిపై జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. దీనికి సంబంధించి ఇటు అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ఇటీవల మన KTR, TRS party working president KTR వచ్చి ఇటు రైతుల సమస్యలపై ఇటు మా Adilabad మార్కెట్ యార్డ్ తో పాటు బైంసా మార్కెట్ యార్డును, ఇటు నేరేడుగొండ మార్కెట్ యార్డులో ఉన్నటువంటి రైతులతో చర్చించి తమ సమస్యలను ఇటు రైతులు కేటీఆర్ ముందు విన్నవించడంతో ఇటు ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కిసాన్ కపాసి యాప్ ద్వారా కేవలం ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే పత్తిని కొనుగోలు చేస్తామని చెప్పేసి ఇటు ఆన్లైన్ లో చూపించడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే సోయా పంటలకు సంబంధించి కూడా పరిమితులు విధించడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అకాల వర్షానికి ఇటీవల కాలంలో నష్టపోయినటువంటి రైతులకు ఇటు ఈ నిబంధనలు అనేటివి శాపంగా మారినాయని చెప్పవచ్చు. మరి దీనికి సంబంధించి ఇటు కొత్తగా తీసుకొచ్చిన ఈ నిబంధనల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పుడు మద్దతు ధర 8,100 రూపాయలు మార్కెట్ యార్డ్లో మద్దతు ధర ఉండగా దీనికి సంబంధించి ఇటువంటి నిబంధనలు పెట్టడంతో మిగిలినటువంటి పంటను ఏదైతే ఉందో దాంట్ని ప్రైవేటు దళారులకు విక్రయించడంతో తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పేసి తాము ఎంతో సుమారు మన క్వింటాలకు 12 నుంచి 1400 రూపాయలు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియజేసేలా జాతీయ రహదారి నిర్బంధం చేపట్టి తమ నిరసన తెలియజేసేందుకు అఖిలపక్షం ఆధ్వర్యంలో రైతు ఇటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంఘాల నాయకులు కూడా తరలివచ్చి రాస్తారోకో చేపట్టారు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు నిబంధనలు ఏవైతే ఉన్నాయో 7 క్వింటాల నిబంధనలతో పాటు ఇటు కపాస్ యాప్ను కూడా రద్దు చేయాలని చెప్పేసి ఇప్పుడు తేమ శాతాన్ని కూడా సడలింపు చేయాలి, 20 నుంచి 22% వరకు సడలింపు చేయాలని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవైతే 20% వరకు ఉన్నటువంటి తేమ శాతం ఉన్నా కూడా తాము పత్తి పంటను కొనుగోలు చేశామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి జోగు రామన్న కూడా స్పష్టం చేశారు. మరి దీనికి సంబంధించి సడలింపు ఇచ్చేంత వరకు ఆందోళనలు చేపడతామని చెప్పేసి ఇటు మన జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టడం జరిగింది. దీంతో పాటు జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టడం ఇరువైపులా వాహనాలు కూడా భారీగా నిలిచిపోయి ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు తలెత్తాయి. మరి తమ డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి నినాదాలతోటి ఆందోళనతోటి రహదారి ఇప్పుడు ఉద్రిక్త పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. Sreeja.
Thank you for the update Naresh.